VS9 మీడియాకు స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట నియోజకవర్గంలో రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొన్నారు. దమ్మపేట మండలం నాచారం, గున్నేపల్లి గ్రామాల్లో నూతన గ్రామ పంచాయతీ భవనాలను ప్రారంభించిన మంత్రి ఎమ్మెల్యే జారే ఆదినారాయణ, ఎంపీ రామసహాయంతో కలిసి దమ్మపేటలో ఇందిరమ్మ మోడల్ హౌస్ నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ ఇందిరమ్మ ప్రభుత్వంలో ఏదైతే 6 గ్యారంటీలు ఇస్తామని వాగ్దానం చేశామో వాటిని రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం 100% అమలు చేస్తుందని, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు కనిపించడం లేదని, వారి సైన్యాన్ని మాత్రమే పంపించి హడావిడి చేస్తున్నారని ఈ సందర్భంగా అన్నారు. మరోప్రక్క 6 గ్యారంటీలకు సంబంధించిన 1,15,00,000 అప్లికేషన్స్ వచ్చాయని, అందులో 80 లక్షల ఇందిరమ్మ ఇళ్ల కోసం అప్లికేషన్ చేసుకున్నారని, వాటిలో ప్రభుత్వ అధికారులు 41 లక్షల గృహాలకు వెళ్లి ఇందిరమ్మ ఇళ్ల యాప్లో నమోదు చేయడం జరిగిందని, అందరికీ సంక్రాంతి వరకు ఇందిరమ్మ ఇళ్ల ముందు ముగ్గులు వేసి కార్యక్రమం చేపట్టేలా ఇందిరమ్మ ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని అన్నారు. చూస్తూనే ఉండండి తాజా అప్డేట్స్ కోసం VS9 media. Like చేయగలరు, షేర్ చేయగలరు. సబ్స్క్రైబ్ చేసుకోని వారు మా VS9 మీడియాని సబ్స్క్రైబ్ చేసుకోగలరు.
తెలంగాణ రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యం వచ్చే సంవత్సరం అయింది. ఈ సంవత్సరంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు, ఆర్థికంగా రాష్ట్ర పరిస్థితి బాగలేకపోయినా ఇచ్చిన మాటల ప్రకారం ఏ రాజ్యం వస్తే పేదవాడి బతుకు బాగుపడుతుందని కలల కన్నా ఆ రాజ్యం తెలంగాణ రాష్ట్రంలో ఈనాడు ఉంది. కాబట్టి 6 గ్యారంటీలే కాకుండా ఇవ్వని అనేక హామీలను చేస్తూ ప్రతి పేదవాడికి కుటుంబానికి భరోసానిస్తూ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని ఈ ప్రభుత్వం వడివడిగా ముందుకు అడుగులేస్తుంది. ప్రధాన ప్రతిపక్షమైన ప్రతిపక్ష నాయకుడు మొన్న అసెంబ్లీ జరిగితే వారికున్న అనుభవాన్ని రంగరించి అధికార పక్షానికి చెప్తాడని మేము అందరం ఆశించాం. వారం రోజులు అసెంబ్లీ జరిగితే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు మట్టుకు అసెంబ్లీకి రాలే. వారి సూచనలు సలహాలు ఇవ్వలేదు, కానీ వారి సైన్యాన్ని మట్టుకు అసెంబ్లీలో పంపించి ఏ రకంగా అసెంబ్లీని బీభత్సం చేశారో తెలంగాణ ప్రజలందరూ స్పష్టంగా గమనించారు. ఏదైతే ప్రధానంగా ఆనాటి ప్రభుత్వం 2020 రెవెన్యూ చట్టం ధరణి అంశాన్ని తీసుకొస్తే గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో అమాయకమైన ప్రజలు ఆ చట్టం పుణ్యమా అంటూ ఎన్ని ఇబ్బందులు పడ్డారో మనం చూసాం. ఆ చట్టాన్ని ప్రక్షాళన చేసే దాంట్లో భాగంగా ఏదైతే ఎన్నికలకు ముందు ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే ఆ చట్టాన్ని ప్రక్షాళన చేస్తాం, ధరణిని బంగాళాఖాతంలో వేస్తామని చెప్పి అన్న మాట ప్రకారం ప్రజల నుంచి అనేక సూచనలు, అభిప్రాయాలు సేకరించి వాటికి అనుగుణంగా కొత్త చట్టాన్ని తయారు చేసి అసెంబ్లీలో పెడితే ప్రధాన ప్రతిపక్ష నాయకుడు అసెంబ్లీలోకి రాకపోగా వచ్చిన వారి శాసనసభ్యులు కిష్కింధకాండలాగా అసెంబ్లీలో గౌరవ స్పీకర్ గారి మీద పుస్తకాలు విసిరేయటం, అదే పద్ధతిలో రెవెన్యూ మంత్రిగా ఆ బిల్లును ప్రవేశపెట్టేటప్పుడు నన్ను కూడా మ్యాన్ హ్యాండిలింగ్ చేయటానికి ప్రయత్నం చేయటం జరిగింది. ఎంత దురదృష్టకరమో, ఎంత బాధాకరమో తెలంగాణ ప్రజలు ప్రతిదీ గమనిస్తానే ఉన్నారు. అయినా మంచి చేసిన దాన్ని మంచి జరిగింది, జరుగుతుంది అని చెప్పే సంస్కారం లేని ఆ ప్రధాన ప్రతిపక్ష నాయకులకి, అంతేకాదు ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలు కోరుకున్నది చేస్తుంటే దాన్ని జీర్ణించుకోలేని ఆ ప్రధాన ప్రతిపక్ష నాయకులు గతంలో రెండుసార్లు బుద్ధి చెప్పారు. గ్రామ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు జరగబోయే రాబోయే ఎన్నికల్లో కూడా మళ్ళీ బుద్ధి చెప్పబోతున్నారు. అది గ్రహించి వారు ఈనాడు ప్రజలలో పోలేక మీడియా ముందుకొచ్చి మీడియా ముందు గగ్గోలు పెడుతున్నారే తప్ప ప్రజల కష్టాల కోసం, ప్రజల శ్రేయస్సు కోసం, ప్రజల అభిప్రాయాలు ఎరిగి వాళ్ళు ఈ కార్యక్రమాలు చేపట్టడంలే, కేవలం వారి స్వార్థం కోసం. ఏదైతే ఎంఐఎం శాసనసభ్యులు అక్బరుద్దీన్ గారు అన్నట్లు ఆ కుటుంబానికి సంబంధించిన నలుగురు కోసం, ఆ కుటుంబంలోని ఒకళ్ళ మీద మన సొమ్ముని విదేశాలకి వాళ్ళ కరెన్సీలో తరలిస్తే దాని మీద చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వం అనుకుంటే ఆ ప్రభుత్వాన్ని అనుకున్న ప్రభుత్వాన్ని వక్రీకరించే విధంగా, ఆ విషయాన్ని విచిత్రంగా మార్చే విధంగా విదేశాలకు పోయిన డబ్బు కొల్లగొట్టి, ఆ కొల్లగొట్టి విదేశాల్లో ట్రాన్సాక్షన్స్ని ప్రభుత్వ పక్షాన అధికారులు ప్రూవ్ చేసే టైంలో దాన్ని వక్రీకరించి రాజకీయ లబ్ధి పొందాలని ఆ ప్రతిపక్షం చూడటం చాలా బాధాకరం. ఇక ఇందిరమ్మ ఇళ్ల విషయానికి వస్తే సుమారుగా నాకు తెలిసి ఇందిరమ్మ రాజ్యం వచ్చిన మొదటిలోనే ప్రతి ఇంటికి ఇందిరమ్మ ప్రభుత్వం పంపించి అధికారుల్ని వాళ్ళకి కష్టాలేంటో తెలుసుకున్నాం. దాంట్లో భాగంగా సుమారు 1,15,00,000 అప్లికేషన్లు వచ్చాయి. ఈ 1,15,00,000 అప్లికేషన్లో ఇందిరమ్మ ఇల్లు కావాలని అడిగిన వాళ్ళు 80 లక్షల మంది ఉన్నారు. ఈ 80 లక్షల మందిలో గడిచిన 10-12 రోజుల నుంచి సుమారు 41 లక్ష మంది ఇళ్లకి ప్రభుత్వ అధికారులే వెళ్ళి ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన యాప్ ఉందో ఆ యాప్లో వారి పూర్తి వివరాలు స్వీకరించడం జరిగింది. ఈ రాబోయే కొద్ది రోజుల్లో ఈ 80 లక్షల మందికి సంబంధించిన అన్ని వివరాలు స్వీకరిస్తాం. సేకరించి రాజకీయ పార్టీలకు అతీతంగా, కులాలకి, మతాలకి, ప్రాంతాలకు అతీతంగా పేదవాడై ఉంటే చాలు, ఏ పేదవాడైతే ఇందిరమ్మ ప్రభుత్వం రావాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదించి దీవించాడో ఆ పేదవాడి మనసులో ఉన్న చిన్న కోరిక, చిరకాలంగా ఉన్న చిరు కోరిక ఇందిరమ్మ ఇల్లుని ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో నువ్వు ఇందిరమ్మ పార్టీకే ఓటేయాలని అడగం, పేదవాడై ఉంటే చూడు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. రాబోయే ఈ సంక్రాంతికి ఒకరోజు అటు ఇటుగా ఇందిరమ్మ ఇళ్ళకి ముగ్గులు కూడా పోయబోతున్నామని యావత్ రాష్ట్రంలో ఉండే ప్రజలకు మీ ద్వారా.